నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మన మొక్కలకి పువ్వులు రావాలి అన్నా కాయలు కాయాలి అన్నా, ఎండలు చూసారా ఎలాగున్నాయో. ఈ ఎండలకండి ప్రతి మొక్క కూడా డల్ అయిపోతుందండి. ఈ యాభై కాడలు కాసిన ఈ ములగ కాయటం మానేసింది. అలానే బకెట్లో ఉన్న ఈ ములగ చెట్టు పూత వచ్చింది కానండి, పూత అయితే రాలిపోతుంది. అలానే చాలామంది నన్ను అడిగిన ప్రశ్న ఏంటంటే, పూత పూస్తుంది కానీ ములగ చెట్లు కాయలు రావట్లేదమ్మా అంటున్నారండి. ఇవాళైతే నేను ఈ మండే ఎండలకే ఒక కూల్ డ్రింక్ తయారు చేస్తున్నాను మన ఇంట్లో ఉన్న వాటితో. తర్వాత వీటికి కొన్ని ఎరువులు అయితే ఇస్తున్నాను. ఇవి మన స్టోర్లో ఉన్నాయండి. అలానే మీరు మన బుజ్జి తోటలో ఈ పువ్వులైతే పూసాయి కదండి. నిన్న వీడియోలో నేను మూడు పువ్వులైతే వీడియో చేశాను. ఇప్పుడు మనీ ఏడు పువ్వులు పూసాయండి. మరి ఇవి కూడా చూపించాలి కదా, ఇందుకని ఈ వీడియోలో పొందుపరిచాను నేను. నాకైతే ఈ ఆనందానికి అవధులు లేవండి. ఈ పువ్వులు కాయలుగా మారటానికి కూడా ఎరువులు ఎలాగివ్వాలో నిన్న వీడియోలో చెప్పాను. అలానే ఇప్పుడు మనం ఈ మొక్కలకి కూడా ఇస్తే చక్కగా పువ్వులు కాయలు కాస్తాయి కదా, మరి ఇద్దామా? అయితే ఈ డ్రాగన్ ఫ్రూట్ పది కాయలు మరి పువ్వులైతే వచ్చాయండి. మరి ఎన్ని కాయలు వస్తాయో చూడాలి. మరి నాకైతే ఈ ఆనందానికి అవధి లేదనుకోండి. నిజంగా తోటలో పది పువ్వులు ఒకేసారి పొయ్యిదేమో అనుకున్న నాకు పూసినందుకు ఆనందమే కదండి. అలానే ముందుగా మనం నిన్న కలిపాను కదండి, అలానే ఇప్పుడు కూడా కలుపుదాము. ఒక అర కేజీ కేజీ ఉంటుందండి వర్మీ కంపోస్టు. ఇలా వంద వంద గ్రాములు అయితే వేశాను. ఎప్సమ్ సాల్ట్ తప్ప కత్మా అన్నీ వేశానండి. మనం వీటిని ఇలా కలిపండి ఒక నాలుగు చెట్లకైతే ఇద్దామండి. అంటే మనం ఇవన్నీ కలిసి కుండీ సైజుని బట్టి ఇద్దాము. ఎందుకంటే మనం మొక్క ఇదంతా ఒక నేల మీద మొక్క అనుకోండి, ములగ చెట్టు మీరు ఎన్ని వేసేసుకోండి. దూరంగా పళ్ళెం తీసుకుని మట్టిని తిరగేసి ఆ పళ్ళెంలో ఇవన్నీ వేసేయండి. మామిడి చెట్టు కానీ ఏ చెట్టు అయినా నేల మీద ఇప్పుడు నేను కలిపేవి వేసేయండి. ఇలా ఇలా వంద గ్రాములు పడుతుందండి నా చేతికి. ఒక కేజీ వర్మీ కంపోస్ట్ అనుకోండి. ఇలా వేసేసుకోండి. ఇలా వేసేసుకొని నీళ్లు పెట్టండి. అదే కుండీలో అయితే మాత్రం ఇది నాలుగు చెట్లకైతే వేద్దామండి. అలా కలిపిందే ఇది. నిన్న కలిపింది చూపించాను మీకు ఇప్పుడు దాకానే. ఇప్పుడు మనీ కలిపానండి. ఇప్పుడు మనం ఈ ఒక్కొక్క శారడో అయితే ఇస్తున్నానండి మన ములగ చెట్లకి. మన ఫ్రిడ్జ్లో ఉన్న దానికి మాత్రం రెండు శారలు అయితే ఇస్తున్నానండి. ఇలా రెండు అయితే ఇస్తున్నాను. ఫ్రిడ్జ్ పెద్దది కాబట్టి మనం కుండీల్లో ఉన్న వాటికి మాత్రం ఒక్కొక్క శారడే ఇద్దామండి. చూసారా ఎంత బాగా పువ్వులు పూసిందో, బకెట్లో ఉంది కదండి. మనం సైజుని బట్టి ఇవ్వాలి. ఇందులో కూడా నేను ఎక్కువే ఇస్తున్నట్టు అనిపించిందండి నాకు. ఇంకా కొంచెం తక్కువే ఇవ్వండి పర్వాలేదు, కానీ ఎక్కువైతే ఇవ్వద్దు. ఎక్కువ ఇవ్వటం వలన ఏమవుతుందంటే అండి, ఆకు పసుపు రంగు వచ్చేసి ఆకు అయితే రాల్చేస్తుందండి.
అలానే ఇంకొక ములగ చెట్టు ఉంది, దానికి కూడా ఇద్దామండి. ఇలా మనం వడ్డిచ్చేస్తే చక్కగా మనకి కాస్తున్నాయి. ఇది ఫ్రిడ్జ్లో ఉన్నదానికి నేను రెండైతే రెండు శారలు అయితే వేసానండి. ఇక్కడ ఒక గుమ్మడి పాదు ఉంది, విపరీతంగా పాకేస్తుంది. దీనికి ఇచ్చిన ఫుడ్ అంతా అది తీసేసుకుంటుంది. అందుకే ఆ పక్కన కొంచెం వేద్దాము, ఈ పక్కన వేద్దామండి. అన్నీ ఉంటాయనుకోండి వేర్లు, అయినా సరే కాస్త ఈ పక్కకేస్తే ములగ చెట్టుకి అందుతుంది. అలానే ఈ ఎరువులు ఇచ్చినప్పుడు అండి, ఎండాకాలం కదా, ఉదయం సాయంకాలం కొంచెం నీళ్ళు అయితే వేయండి. కొంచెం ఇబ్బంది పడుతుంది మొక్క నీరు లేకపోతే, నీరు వేసుకుంటే పర్వాలేదు. ఇలానే వానపాములు చూసారా ఎంత బాగున్నాయో. ఈ ఫ్రిడ్జ్లోనండి తీగజాతి మొక్కలను కూడా పెడతాను. మొన్ననే కిచెన్ వేస్ట్ కప్పెట్టాను. ఒక కొంచెం చల్లబడ్డాక తీగజాతి మొక్కలు కూడా పెడదాము. ఈ ఫ్రిడ్జ్లో నేను ఇది ఐదు సంవత్సరాల మొక్క అండి. నేను మొన్ననే సంవత్సరం అయింది వేసి ఫ్రిడ్జ్లోని, చాలా బాగా కాసింది. ఈ పక్కన కూడా కాస్తంత వేద్దాము. ఇలా నేను రెండు శారలు అయితే ఈ ఫ్రిడ్జ్కి వేశానండి. చూడండి, మనం ఎప్పుడూ కూడా వాటర్ అయితే మాత్రం ఎప్పుడూ ఇస్తూ ఉండాలి. మనం ఎరువులు వేసినప్పుడు ఎంత చక్కగా లావుగా అయ్యింది చూసారా, విత్తనంతో వేశానండి. ఇదిగోనండి, మనం ఇప్పుడు మంచి కూల్ డ్రింక్ అయితే తయారు చేసుకుందాము. అరటి పళ్ళుతో ఉన్నా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ తొక్కలతో చేశాను. ఇవి ఆర్గానిక్గా పం మొగ్గేసిన పళ్ళండి, మన తోటలో పండిన చెట్లు. నేను ఇవి చక్కెరగేలి అండి. ఈ పళ్ళన్నీ జాగ్రత్తగా తిన్నాక ఆ తొక్కల్ని జాగ్రత్త అయితే చేశాను. మనకి దోమలు రాకుండా ఇలా మూత అయితే చేసుకోవాలండి. మనకి లేదంటే దోమలు అయితే వస్తాయి. ఇలా మూత అయితే చేసి ఎక్కువ అయ్యాక ఒక్కసారి మిక్సీ పట్టి దాన్ని మనం మొక్కలకి అందిస్తేనండి ప్రతి పువ్వు కూడా కాయగా మారటానికి అరటిపళ్ళు బాగా పనికొస్తాయండి. అలానే మన స్టోర్లో ఉన్న పొగాకు కాడలు కూడా అలాగే ఉపయోగపడతాయండి. మనం ఎప్పుడూ పొగాకు కాడలు ఇస్తున్నాం కదండి, అందరికీ పొగాకు కాడలు దొరకవు కదండి. అరటిపళ్ళు అయితే ఏదో కోవులకి వెళ్ళినప్పుడు లేదంటే మన ఇంట్లో తిన్నప్పుడు తొక్కలైతే ఉంటాయి కదా, ఇలా చేసుకుంటారని వీడియో అయితే చేస్తున్నాను. అయితే మనం ఇక్కడ ఇలా మిక్సీ పట్టండి. ఓడబ్ల్యూడిసి ఉంటే ఓడబ్ల్యూడిసిలో కలపండి నీళ్ళు, లేదంటే చిన్న బెల్లం ముక్క వేసుకోండి. వేసి ఒక్కరోజు ఉన్నా సరిపోతుందండి. మనం ఈ నీళ్ళని ఈ అరటిపండు తొక్క గుజ్జునండి మనం ఒక ఇరవై లీటర్ల నీళ్ళకైతే కలపొచ్చండి. ఒక పది పన్నెండు ఎన్నో ఉంటాయండి అరటిపళ్ళు. ఇలా నేను నిన్న కూడా తయారు చేశానండి, ఆ నీళ్ళు కూడా ఉన్నాయి. మనం ఇవేమో కలిపి పక్కన పెడదాము. నిన్న కలిపిన నీళ్ళని మనం మొక్కలకైతే ఇచ్చేసుకుందామండి. ఇలా మనం ఎప్పుడూ కూడా ఒక రోజు ఉంచటం వలన ఈ ఫుడ్డు డబుల్ అవుతుందండి. రెండు రోజులు కూడా ఉంచవచ్చు, కానీ వర్షాకాలం అయితే స్మెల్ వచ్చే అవకాశం ఉంది. ఇది చూసారా, ఇది ముందు రోజుని కలుపుకున్న మిక్స్ మిశ్రమం అండి ఇది. ఇవాళ నేను మనీ తయారు చేశాను. ఇలా ఎప్పటికప్పుడు మన ఇంట్లో కిచెన్ వేస్ట్ వస్తూ ఉంటుంది. ఇదే కాదండి, మన ఇంటి కూరగాయ తుక్కులను కూడా ఇలాగే మిక్సీ పట్టేసి ఒక రోజు ఉంచి మనం వేసేసుకోవచ్చు. ఈ నీళ్ళు నాకు ఇది ఒక ముప్పై లీటర్ల నీళ్ళైతే పడుతుందండి. చూసారా, మనం చిక్కదనాన్ని బట్టి వేసుకోవాలి. నిజంగా ఈ నీళ్ళు ఇస్తేనండి, ఈ ఫుడ్ ఇస్తాం వలనండి మొక్కలు చాలా హెల్తీగా ఉంటాయండి. అలానే మామిడికాయ పుల్లగా ఉన్న కాయలని అది మనం పక్కన పెడుతూ ఉంటాం కదండి, వాటిని కూడానండి ఒక వా ఒక డబ్బాలో వేసేసుకొని చిన్న బెల్లం ముక్క వేసి పక్కన పెట్టండి. బియ్యపు కొడుకు అది వేసుకోండి. చక్కటి మంచి కూల్ డ్రింక్ అయితే అవుతుందండి. నిజంగా కూల్ డ్రింక్ అనటం కూడా చాలా తక్కువ మాట. ఇది మన మొక్కలకి బూస్టర్ అని అనాలండి, అంత బాగా పనికొస్తుంది. కానీ అతి పలసగా వేసుకోండి. ఇవి వేస్తే మన స్టోర్లో ఏవి కొనవలసిన పని కూడా లేదండి, అంత బాగా ఉపయోగపడుతుంది. చూసారా, ఈ నీళ్ళన్నీ మనం మనీ ఇలా ఇరవై లీటర్ల గిన్నెలోకి వేసేసుకుందాం. ఈ వేసవి కాలం అండి ఎక్కువ ఘన రూపంలో కంటే ఇలా ద్రవ రూపంలోనిస్తేనే మంచిదండి. ఒక పక్క అరటిపండు తొక్కలతో చేసిన ఈ నీళ్ళు, తర్వాత మామిడి గుజ్జుతో చేసిన ఆ నీళ్ళు, ఈ రెండు కూడా కలిపి ఇద్దామండి. ఇవే కాదండి, మన కిచెన్ వేస్ట్ నుంచి కంపోస్ట్ చేస్తుంటే వస్తుంటాయి కదండి, ఆ నీళ్ళు కూడా ఇందులో వేసుకోవచ్చు. ఇన్ని రకాలుగా మన మొక్కలకి ఇస్తే మన ఏ మొక్క అయినా సరేనండి చాలా హ్యాపీగా తీసుకుంటాయి. డ్రాగన్ ఫ్రూట్ కూడానండి నేను నీరైతే వేయట్లేదండి, ఇలాంటివి వేస్తున్నాను. ఒక లీటరో రెండు లీటర్లో అంతేనండి. ఎంత అందమైన మల్లె పువ్వులా పూసిన ఈ ములగ చెట్టుకి నేను కంపోస్టులు ఇచ్చాను కదండి. ఇప్పుడు మనం ఆ డొక్కు నీళ్ళైతే వేసానండి. అలానే చిక్కుడు పాదు చూసారా, పూత అయితే చాలా బాగా వచ్చింది. ఇది హైబ్రిడ్ పాదండి. మనం దీనికి ఈ నీళ్ళైతే ఇద్దాము. అలానే మామిడి గుజ్జు ఉంది కదండి, ఇది మనం పూర్తయ్యాక కంపోస్ట్ బిన్లో వేసుకోవచ్చు, లేదంటే మనం చిన్న చిన్న డబ్బాలు అయితే పెడుతున్నాం కదండి, ఆ డబ్బాల్లో మనం కంపోస్టు తయారు చేసుకోవటం వలనండి మొక్కకి మంచి బలం, ఆ వాటర్ కిందకి వెళ్ళి భలే ఉపయోగపడుతుందండి. ఇలా ఒక్కొక్క డబ్బా తీగజాతి మొక్కలకి పెడితే అండి చక్కగా మనకి ఎక్కువ పువ్వులు కాయలు రావటానికి ఉపయోగపడుతుంది. చూసారా, దీంట్లో మనం ఒక మూత ఉంటే పెట్టొచ్చు. ఇక్కడ పురుగులు వస్తున్నాయేమో అని మాటి మాటికి చూడకండి, ఇలా మట్టి వేసేసుకోండి, ఏదైనా మూత పెట్టేయండి. నేనైతే ఇంక ఈ డబ్బానే మనీ ఒక వారం రోజుల వరకు నీళ్ళైతే వేసి పని లేదండి, లేదా రెండు రోజులకి మూడు రోజులకి ఒకసారి కొన్ని నీళ్ళు వేయండి చాలు, అంతేనండి. అవి ఇంకా దాన్ని పురుగులు వస్తున్నాయా అంటున్నారు, దాన్ని చూడకండి. నేనైతే చూడనండి, నేను మొత్తం నీళ్ళైతే వేసేస్తున్నాను. ఇలా మన తోటంతా కూడా వంద లీటర్ల నీళ్ళైతే అయినాయండి. ఈ మామిడికాయ జ్యూస్ ఒక యాభై లీటర్లకు కలిసింది, అరటిపళ్ళు జ్యూసు ఒక యాభై లీటర్లకు కలిసింది. ఇంత పలసగా వేసుకోండి, చిక్కగా మాత్రం వేయొద్దు. సపోటాలు కూడా చాలా బాగా అయినాయండి. దానిమ్మ కూడా బాగా పూసింది పట్టు.
దీనికి కూడా మనం ఎరువు ఇచ్చాం కదా, ఇప్పుడు ఈ నీళ్ళు కూడా చాలా బాగా పనికొస్తాయి. ఇలా మనం ఏదో ఒక ఫుడ్ ఇవ్వాలండి. అయితే వంగ మొక్కలకి కూడా ఈ నీళ్లు కానీ ఎరువులు కానీ ఇవ్వండి. అయితే ఇక్కడ ఒక పిచ్చిక గూడైతే కట్టిందండి. ఒక వంగ ఆకుని చుట్టు తిప్పి చక్కగా చూసారా, మీకు అది వెళ్తుంది గూట్లోకి చూడండి. ఇదొక రకం పిచ్చుకండి, భలే గూడు కట్టుకుంది చూసారా. ప్రకృతి చుట్టూ మనకి ఉంది అంటే చాలా హ్యాపీ కదా. ఎంత చక్కగా గూట్లోకి అయితే వెళ్ళిందో చూడండి. నాకైతే భలే ఆశ్చర్యం వేసుకొచ్చింది ఒక వంగ ఆకు. నేనేం కోరుకుంటున్నానంటే అది వెళ్ళేదాకా ఈ ఆకు చాలా క్షేమంగా ఉండాలనుకు కోరుకుంటున్నానండి. ఈ మన ములగ చెట్టు పూతను చూస్తే భలే ముద్దొస్తుంది, కానీ ఒక్క పువ్వు కూడా మనకి నిలబడలేదండి, రాలిపోతూనే ఉన్నాయి. మరోసారి మీకు చూపిస్తున్నాను డ్రాగన్ ఫ్రూట్, ఎందుకంటే మనీ మనీ చూపించడానికైతే అవ్వదు, అందుకే చూసేయండి. ఏడు పువ్వులు పూసాయి ఇప్పుడు. ఇవి మనకు పెద్ద సైజు రావటానికే నిన్నటి వీడియోలో నేను వివరించానండి ఏమేమి వేయాలన్నది చూడండి. అలానే పువ్వులు రావటానికి ఏం చేయాలన్నది కూడా వీడియో ఉంది చూడండి. చిన్న కొమ్మ వేస్తే వస్తుంది డ్రాగన్ ఫ్రూట్. ఇవాళ ఈ పువ్వుల గురించి చెప్పాను కదండి. ఇలా చేసుకోండి, చక్కటి పువ్వులు కాయలు మీ తోటలో కాస్తాయి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లోకా సంస్థ సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మన ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 bye.